మంచిర్యాల బీజేపీ జిల్లా అధ్యక్షులు నగునూరు వెంకటేశ్వర్ గౌడ్ ఆదేశానుసారం మరియు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల కన్వీనర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ సూచన మేరకు నెన్నల మండలంలోని అధ్యక్షులు అంగలి శేఖర్ అధ్యక్షతన ఎన్నికల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం బీజేపీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ సర్పంచ్లుగా పోటీ చేసే అభ్యర్థుల వివరాలు సేకరించి స్థానిక నాయకులతో కలిసి కేంద్రంలో వ్యాపారస్తులను కలవడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండలం ఎన్నికల ఇన్ఛార్జి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పట్టి వెంకటకృష్ణ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో అబద్ధపు హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇచ్చిన హామీలు మరచి ఇప్పుడు స్థానిక ఎన్నికల పేరుతో మరొకసారి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తుందన్నారు వారు తెలిపారు.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, మన రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, వీరబల్లి రగన్న నాయకత్వం, వీరబల్లి రగన్న నాయకత్వం, వెంకటేశ్వర గౌడ్ గారి నాయకత్వం. భారత్ మాతాకి.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ప్రారంభం అవుతుందని ప్రకటించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి 42% బీసీ రిజర్వేషన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ రోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెల మండలంలో స్థానిక వ్యాపారులను కలిసి బీజేపీకి అవకాశం ఇవ్వండి, జెడ్పీటీసీ, ఎంపీటీసీలని అభ్యర్థులని గెలిపించాలని ఈరోజు ఓటు అడగడం జరిగింది. కోర్టులో పెండింగ్లో ఉన్న ఈ రిజర్వేషన్ క్లియర్ కాకముందే రేవంత్ రెడ్డి సర్కార్ 42% కోర్టు తీర్పు రాలేదు. మరి ఏదైతే పాత రిజర్వేషన్ ప్రకారం ముందుకు పోతే మరి అప్పటికప్పుడు అభ్యర్థులను ఎన్నిక చేసుకోవడం, సమయం తక్కువగా ఉండడం నిజానికి అన్ని పార్టీలకి, ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి ఇబ్బంది అయ్యే వ్యవస్థ. 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని మేము స్వాగతిస్తూ పోటీలో వెళ్ళడానికి ఈరోజు సిద్ధం అయ్యాము. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ మీద మాకు పూర్తి నమ్మకం లేదు. ఎన్నికల్లో గెలవడానికి 6 గ్యారంటీలు హామీ ఇచ్చి ప్రజలను ఏ రకంగా అయితే మోసం చేసిండో ఈరోజు ఎన్నికల విషయంలో కూడా అలాగనే ఉన్నదని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నెన్నెల్ మండలంలో జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా మేము వ్యక్తం చేస్తూ, అదేవిధంగా పనిచేయడానికి కార్యకర్తలను